దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఒక పల్లవి చరణం అందరం కలిసి పాడుకుందాం. లాలి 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 లాలమ్మ లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి. పరలోక దేవుని తనయుడోయమ్మా, పరలోక దేవుని తనయుడోయమ్మా, పుడమిపై బాలుడిగా పుట్టెనోయమ్మా లాలి, పుడమిపై బాలుడిగా పుట్టెనోయమ్మా లాలి. లాలి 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 లాలమ్మ లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి. ఇక పరాదుల కర్త ఈతడోయమ్మా, ఇక పరాదుల కర్త ఈతడోయమ్మా, మగిపాలనము చేయు మహితుడోయమ్మా లాలి, మగిపాలనము చేయు మహితుడోయమ్మా లాలి. లాలి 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 లాలమ్మ లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి.
ఆద్యంతములు లేని దేవుడోయమ్మా, ఆద్యంతములు లేని దేవుడోయమ్మా, ఆదాము దోషమున కడ్డుపడెనమ్మా లాలి, ఆదాము దోషమున కడ్డుపడెనమ్మా లాలి. లాలి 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 లాలమ్మ లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి. యూదులకు రాజుగా పుట్టెనోయమ్మా, యూదులకు రాజుగా పుట్టెనోయమ్మా, యూదుల తని తోడవాదించిరమ్మా లాలి, యూదుల తని తోడవాదించిరమ్మా లాలి. లాలి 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 లాలం లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి. నరగొర్రెల మంద కాపరోయమ్మా, నరగొర్రెల మంద కాపరోయమ్మా, గొర్రెల ప్రాణంబు క్రీస్తు తానమ్మా లాలి, గొర్రెల ప్రాణంబు క్రీస్తు తానమ్మా లాలి. లాలి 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 లాలమ్మ లాలి, లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి, లాలి అని పాడరే బాలయేసునకు లాలి.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి యోహాను సువార్త 18వ అధ్యాయము 37, 38 వచనాలు నేనే చదువుతున్నాను. అందరూ బైబిల్ తెరిచి చూడండి, శ్రద్ధతో ఆలకించండి. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు, నీవన్నట్టు నేను రాజుని, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. చదువబడిన ఈ లేఖన భాగము ద్వారా దేవుడు ఈ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు ఈ భూమి మీద జన్మించినాడు. ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు ఈ లోకమునకు ఆయన వచ్చినాడని మనం చదువుకున్న లేఖన భాగం స్పష్టంగా మనకు ప్రత్యక్షపరుస్తుంది. ఏమిటి ఆ ఉద్దేశము అని గనక మనం పరిశీలించి చూస్తే, పరిశోధించి చూస్తే, ఆ సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి ఆ దేవదేవునిలోని ఒక అంశ, ఒక భాగం బయటకొచ్చి మరియమ్మ గర్భములో దేవుడు తయారు చేసిన శరీరమును తొడుక్కొని ధరించుకొని ఈ భూమి మీద అవతరించాడు. ఈ భూమి మీద ఆయన జన్మించినాడు. ఆయన స్వయాన దేవుడే. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. అదే మొదటి అధ్యాయం 14వ వచనంలో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము అంటే ఏ వాక్యము? ఆది యందు ఉండిన వాక్యము, దేవుని యొద్ద ఉండిన వాక్యము, దేవుడై ఉండినటువంటి వాక్యము శరీరము దాల్చినాడు. దేవుడు కన్నటువంటి దేవుని కుమారుడు ఈ భూమి మీదికి, ఈ లోకములోనికి ప్రవేశించినప్పుడు ఆయన నేరుగా మరియమ్మ గర్భములో దేవుడు తయారు చేసిన శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీద ఆయన జన్మించినాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. దేవుడు కన్నా దేవుని అద్వితీయ కుమారుడు ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు, అంటే లోకానికి వస్తున్నాడు, ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఆ దేవునితో మాట్లాడుతున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి. ఎక్కడ అమర్చితివి అంటే మరియమ్మ గర్భములో దేవుడు శరీరాన్ని అమర్చాడు. ఈ లోకమందు ప్రవేశించినప్పుడు నేరుగా మరియమ్మ గర్భంలోకి ఆయన ఆత్మరూపిగా వెళ్ళాడు. అక్కడ దేవుడు తయారు చేసిన శరీరమును ధరించుకున్నాడు. లోకరక్షకునిగా ఈ భూమి మీద ఆయన పుట్టినాడు. అది ప్రపంచానికి అంతటికి, మానవ జాతికి అంతటికి సంతోషకరమైన సువార్త. లూకా సువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలలో మరి అక్కడ దూత మాట్లాడుతున్నాడు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను నీకు తెలియజేయుచున్నాను.
నేను మీకు తెలియజేయచ్చు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఆయన దేవుడే, దేవునిలోని ఒక అంశమే, ఒక భాగమే. మరి మరియమ్మ గర్భంలో దేవుడు అమర్చిన శరీరాన్ని తొడుక్కొని లోకరక్షకుడుగా ఈ భూమి మీద పుట్టినాడు. మరి పుట్టడంలో ఒక ప్రధానమైన ఉద్దేశం ఉన్నది. అది యేసు ప్రభువే చెబుతున్నాడు, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. బైబిల్ గ్రంథంలో ఆ దైవ కుమారుడు వచ్చి తిని, వచ్చెను అనే మాటలు కనబడతాయి లేఖనాలలో. మరి పుట్టి తిని, పుట్టెను అనే మాటలు కూడా మనకు కనబడుతున్నాయి. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. మరి పరిచారం చేయించుకొనుటకు మనిషి కుమారుడు రాలేదు, కానీ మరి పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను. అలాగే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఇవన్నీ కూడా మరి పుట్టెను పుట్టెను అనే మాటలు కనబడుతున్నాయి. మరి ఇంతకు ఆ దైవ కుమారుడు వచ్చెనా పుట్టెనా? వచ్చిన తర్వాత పుట్టాడా, పుట్టిన తర్వాత వచ్చాడా? అంటే పుట్టిన తర్వాత ఆయన రాలేదు, కానీ వచ్చిన తర్వాతనే పుట్టాడు. ఎందుకంటే ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు మరియమ్మ గర్భంలో దేవుడు తయారు చేసిన శరీరాన్ని తొడుక్కొని పుట్టాడు. మొదట వచ్చాడు, తర్వాత పుట్టాడు. కనుక కొంతమంది క్రైస్తవ మతం 2000 ఏళ్ల కిందటిది, ఆయన నిన్న మొన్న వచ్చిన కొత్త దేవుడు, మా దేవతలు దేవుళ్ళు మరి లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది, మీరు ఎగిరెగిరి పడుతున్నారని వారు మాట్లాడుతుంటారు. కానీ వచ్చిన సంగతి తెలియదు వాళ్ళకు. పుట్టిన సంగతి ఒకటే తెలుసు, కానీ వచ్చిన సంగతి తెలియదు. మరి ఆయన దేవునిలోని ఒక భాగమే, దేవునిలోని ఒక అంశమే. ఆయన ఉన్నవాడు. ఆయన మరి ఎటువంటి వాడో ఆయన లక్షణాలు చెబుతున్నాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో కింది భాగము, అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునయ్యుండి దేవుని కుమారుణ్ణి పోలి ఉన్నాడు. ఆయన లక్షణాలు, ఆయన తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు. మరి యేసుప్రభువుకు తండ్రి లేడా అంటే, మరి ఆ ప్రభువే పరలోకమందున్న తండ్రి అని, నా తండ్రి నాకంటే గొప్పవాడని మాట్లాడుతున్నాడు. మరి తల్లి లేదు అంటే మరి యేసు తల్లి అయిన మరియా అని బైబిల్లోనే చెప్పబడింది. మరి తండ్రి లేనివాడు తల్లి లేనివాడు అంటే అర్థం ఏంటి? ఆయన ఉన్నవాడని అర్థము. ఇంకొకటి, దేవుడు సమీపించరాని తేజస్సులో ఈ కుమారుణ్ణి కన్నాడు. దేవుడే చెప్పాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను. అప్పుడు ఆయనకు తల్లి లేదు, దేవుడే కన్నాడు. ఆ తర్వాత మరియమ్మ గర్భంలో దేవుడు తయారు చేసిన శరీరాన్ని తొడుక్కొని పుట్టాడు కదా, అప్పుడు ఆయనకు తండ్రి కూడా లేడు. నేను పురుషుణ్ణి ఎరగని దానను అన్నది ఆమె. ఆమె పెళ్ళే కాలేదు. పరలోకపు జన్మలో ఆయనకు తల్లి లేదు, భూలోకపు జన్మలో ఆయనకు తండ్రి లేడు. వంశావళి లేనివాడు, జీవితకాలమునకు ఆది అయినా అంతమైన లేనివాడు. ఈ సంగతి సత్యం తెలియక మరి నిన్న మొన్న వచ్చిన కొత్త దేవుడు అంటారు. ఆయన పాత అనే మాట కంటే కూడా పాత దేవుడు, ఆది సంభూతుడు, ఆది దేవుడు. ఆయన శరీరము దాల్చి పుట్టాడు మానవ జాతి చరిత్రలో. అది 2024 సంవత్సరాల కిందట. అయితే ఆయన ఈ లోకానికి వచ్చింది, ఈ లోకంలో పుట్టింది ఒక ప్రధానమైన ఉద్దేశం కొరకు. లోకం నిండా అబద్ధాలు, అసత్యాలు దుష్టుడు నింపి పెట్టాడు. ఎందుకంటే వాడు మొదటి నుండి నరహంతకుడు, వాడు సత్యమందు నిలిచినోడు కాదు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడతాడు. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. వాడు లోకము నిండా మరి అబద్ధాలు, అసత్యాలు నింపినాడు. మానవజాతి ఎట్లా పుట్టిందో వాస్తవిక సత్యం అర్థం కాకుండా చేశాడు. చాతుర్వర్ణ సమాజం, బ్రహ్మశిరసున బ్రాహ్మణులు, మరి భుజముల నుండి క్షత్రియులు, ఉదరం నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు అని ఇట్లా జరిగింది. చూస్తే బిగ్ బాంగ్ థియరీ ద్వారా జరిగిందని ఒకరు, అసలు కోతి నుండే మనుషులు వచ్చిందని, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఈ ఈ యొక్క దుష్టుడు అపవాది నింపిన అబద్ధాలు. సత్యదేవుడు ఎవడు, సృష్టికర్త ఎవడు, ఎవరు, మానవ జాతి ఎట్లా పుట్టింది, ఎట్లా పతనమైంది, ఎట్లా మళ్ళీ దేవుణ్ణి చేరుకోవాలి, ఈ వాస్తవిక సత్యాలు తెలియకుండా చేశాడు. మానవ జాతి పుట్టుకను గూర్చి అబద్ధాలు నింపాడు. మానవ జాతి ఎలాగూ పతనమైంది అనే విషయంలో అబద్ధాలు నింపాడు. పతనమైన మానవ జాతి మళ్ళా ఎట్లా దేవుడిని సత్యలోకానికి చేరుకోవాలనే విషయంలో కూడా వాడు అబద్ధాలు నింపాడు. మరి దేవుడు వచ్చి తన స్వరక్తం ఇచ్చి ఓ సంఘాన్ని సంపాదించుకున్నాడు. ఈ సంఘంలో కూడా వాడు అబద్ధాలు, అసత్యాలు నింపాడు. అనేకమైన దుర్బోధలు, అసత్య బోధలు, అబద్ధ బోధలు, మానవ కల్పిత బోధలు, నానావిధ అన్య బోధలు, సత్యమునకు భిన్నమైన బోధలతో సంఘం కొట్టుమిట్టాడుతుంది. లోకం అబద్ధాలతో నింపబడింది. కనుక ఒక ప్రధానమైన ఉద్దేశం కొరకు యేసుప్రభు వచ్చాడు, ఈ భూమి మీద పుట్టాడు. అదేంటంటే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు. నేను పుట్టి తిని ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి తిని. ఇప్పుడు మనం ఇంటి మీద స్టాళ్ళు కట్టుకొని, ఇంటి చుట్టూ మొత్తం రంగురంగుల బల్బ్స్ వేసుకొని, ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టుకొని, మనం సున్నాలు వేసుకొని, రంగులు వేసుకొని, కొత్త బట్టలు దొరుకుని, కేక్ కటింగ్ చేస్తూ ఇక మనం సంతోషపడుతూ ఆనందిస్తూ గంతులేస్తే నాకు సంతోషం కలుగుతుందని దేవుడు అనుకునేవాడు కాదు. ఈనాడు ఈ ప్రపంచమంతా రంగులమయం అయిపోయింది. క్రిస్మస్ అంటే ఇక ఎక్కడ లేని డ్యాన్సులు, ప్రోగ్రామ్స్, ఓ భక్తి లేదు, పాడలేదు, బ్రేక్ డ్యాన్సులు లెక్కనే ఉన్నాయి ఈ పాటలు. నేను సోషల్ మీడియాలో చూస్తే మరి పెద్ద పెద్ద వాళ్ళు ఏదో చిన్న చిన్న పిల్లలు ఏదో స్కిట్ చేసి పాడుతున్నారంటే ఒక అందం ఉంటుంది. కానీ యవ్వనస్తులు ఇక అలంకరణ ఇవన్నీ కూడా ఏంటి అంటే క్రిస్మస్ పండుగ. సరే, పండుగ బాగానే ఉంది, ఇవన్నీ చేసినందుకు ఆయన సంతోషిస్తున్నాడా, ఆనందిస్తున్నాడా అనేది మర్చిపోయారు. ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి దేవుడు ఖుషి అయిపోతాడు. మామూలుగానా ఇంటి మీద ఎన్ని స్టార్లు కట్టినాం, ఇంట్లో ఎన్ని క్రిస్మస్ ట్రీలు పెట్టినాం, పెయింట్ వేయలేదా, సున్నం వేయలేదా? నువ్వు సున్నం ఎత్తే పెయింట్ వేస్తే, నువ్వు మీద స్టార్లు కడితే, ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెడితే, నువ్వు కొత్త బట్టలు తొడుక్కొని ఆ పిండి వంటలు చేసుకొని బిర్యానీ తిని మా క్రిస్మస్ పండుగ చాలా గొప్పగా మేము సెలబ్రేషన్ చేసుకున్నామని మనం ఖుషి అయితే దేవుడు ఖుషి అవుతున్నాడా? ఈ ఆలోచన లేనటువంటి పరిస్థితి. నిజంగా దేవుడు దేనిని బట్టి సంతోషిస్తాడో, దేనిని బట్టి ఆనందిస్తున్నాడో బైబిల్ స్పష్టంగా చెప్పింది. ఆ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక 4వ వచనం.
తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారం
యోహాను రాసిన రెండవ పత్రిక 4, తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ
నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని
పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుటను కనుగొని బహుగా, మామూలుగా కాదట, బహుగా సంతోషించుచున్నాను.
బహుగా సంతోషించుచున్నాను.
దేన్ని బట్టి? నీ పిల్లలలో కొందరు, అందరు కాదు, నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా.
సంతోషం.
అసలు దేవునికి సంతోషం ఎలా కలుగుతుంది? దేవుని పిల్లలమైన మనం సత్యమును అనుసరించి నడుచుకొనుటను బట్టి. యోహాను రాసిన 3వ పత్రిక 4వ వచనం చూడండి.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ఎందుకంటే ఆయన సత్యమును గురించి సాక్ష్యముచ్చుటకే పుట్టినాడు.
వచ్చి
అందుకోసం ఈ లోకానికి పర్పస్ అది. మనం సత్యం అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. ఇక్కడ చెప్తున్నాడు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. 3వ వచనం, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించి తిని.
సంతోషం.
ఎవరి మాటలు ఇవి? దేవుని మాటలే. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదు. మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి దేవుని మూలముగా పలికిరంటే దేవుని వాక్యది.
కనుక మరి ఇన్ని వేడుకలు, ఇన్ని సంబరాలు జరుగుతున్నాయి, కానీ దీని మీద దృష్టి లేకపోయింది. ఇవన్నీ చేస్తున్నందుకు దేవుడు ఖుషి అవుతున్నాడని మనం ఆనందిస్తున్నాము తప్ప ఆయన ఆనందించి సంతోషించడానికి మనం సత్యములో ప్రతిష్ఠితులం కావాలి. సత్య విషయమైన అనుభవ జ్ఞానంతో నింపబడాలి. సర్వ సత్యంలోకి నడిపించబడి సంపూర్ణంలో కావడానికి సాగిపోవాలి. అప్పుడు మనల్ని చూసి దేవుడు బహుగా సంతోషించి ఆనందిస్తాడు. కనుక ఈనాడు భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘమంతా సత్యములో ప్రతిష్ఠితులు కావాలి. యేసుప్రభు చేసిన ప్రార్థనది,
అవును.
దేవా తండ్రి సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
సత్యం.
మరి దేవుని కోరిక ఏంటి? మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మరి 4వ వచనంలో దేవుడు అంటాడు, మనుషులందరూ రక్షణ పొందిన వారందరూ సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలని ఇచ్చయించుతున్నాడు. మన లెక్క 196 కోరికలు లేవు దేవునికి, రెండే కోరికలు ఉన్నాయి. మనుషులందరూ రక్షణ పొందాలి, అది మొదటి కోరిక. రక్షణ పొందిన వాళ్ళందరూ సత్యంలో ప్రతిష్ఠితులు కావాలి. యోహాను 17:17 సువార్త,
అవును.
అక్కడ ఏమన్నాడు? సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
ప్రతిష్ఠ సత్యం.
కనుక సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యంలోకి
నడిపించుతాను.
సంపూర్ణులగుటకు సాగిపోదామన్నాడు హెబ్రీ పత్రికలో. అసలు ఆయన సత్యమును గురించి సాక్ష్యము కొరకే పుట్టినాడు, అందుకొరకే ఈ లోకానికి వచ్చినాడు.
వచ్చింది.
ఆయన శిలువరక్తం చేత విమోచించబడి రక్షణ పొందిన మనమందరం సత్యములో ప్రతిష్ఠితులం కావాలి. సత్య విషయమైన అనుభవ జ్ఞానముతో నింపబడాలి.
అనుభవం.
సర్వసత్యంలోకి నడిపించబడి సంపూర్ణమగుటకు మనం సాగిపోవాలి. లోకం నిండా అబద్ధాలు ఉన్నాయి, సంఘము నిండా అబద్ధాలు ఉన్నాయి. కానీ మనం సత్యంలో ప్రతిష్ఠించబడి ఏ సత్యమైతే బైబిల్ గ్రంథం వెలికి తీస్తుందో ఆ సత్యంలో మనం ప్రతిష్ఠితులమై జీవించగలిగితే ఆయన సంతోషిస్తాడు, ఆయన పండుగ చేసుకుంటాడు. మరి మనం పండుగలు చేసుకునే ఉంది, కానీ దేవుడు పండుగ చేసుకునేటట్టు మనం మన జీవితాలను బ్రతుకులను మార్చుకోవడం లేదు.
లేవు.
యేసు పుట్టినందుకు మనం ఎంతగానో గొప్ప పండుగలు చేసుకుంటాం. నెలంతా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇవన్నీ చేసుకుంటున్నాం. మరి దేవునికి పండుగ వద్దా? దేవునికి పండుగ అంటే దేవుని గురించి కూడా ఆలోచన ఉండాలి.
సత్యం.
ఒకసారి నేను ఆ టీవీ ఆన్ చేసి చూస్తున్న డ్యూటీకి వెళ్ళి పోయి వచ్చి ఏదో ఒక సన్నివేశం వస్తుంది. అందరూ దేవుని గుడికాడికి పోయి మొక్కి దేవుడా నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి మాట్లాడుతుంటే ఒక వ్యక్తి వచ్చి అంటాడు, వచ్చిన లక్షల మంది కోట్ల మంది అందరూ దేవుడా నాకు అది కావాలి ఇది కావాలని అడుగుడే తప్ప నేను మంచిగా ఉండాలి, నేను క్షేమంగా ఉండాలి అని అడుగుడే తప్ప, మరి దేవుడా నువ్వు క్షేమంగా ఉన్నావా, మంచిగా ఉన్నావా, హ్యాపీగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా అని ఎవడు అడుగుతలేడు అంటాడు ఆయన. నిజంగా అది వాస్తవం అనిపించింది.
అది వాస్తవం.
ఎప్పుడు మన సోదే, నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు అట్లా కావాలి, ఇట్లా ఇది. మరి నువ్వు హ్యాపీగా ఉన్నావా తండ్రి, నువ్వు సంతోషంగా ఉన్నావా అంటే అప్పుడు చెప్తాడు ఆయన, ఎక్కడంటే సంతోషం, మీరు ఇవన్నీ చేస్తే, సంబరాలు చేసుకుంటే, డ్యాన్సులు చేస్తే నాకు సంతోషమా? మీరు సత్యం అనుసరించి నడుచుకుంటే, సత్య ప్రవర్తన కలిగి బ్రతికితే, మీరు సత్యం అనుసరించి మీరు ఉండగలిగితే నేను బహుగా సంతోషిస్తానని దేవుడు మాట్లాడతాడు. మనం అడిగితే ఆయన సత్యం మనకు ప్రత్యక్షపరుస్తాడు. ఆ సత్యదేవుని యొక్క ఏకైక దైవావతారముగా యేసుప్రభు భూమి మీద జన్మించినాడు. నేనే సత్యమని అన్నాడు. ఆ సత్యంలోనే మనం పాతుకొని పోయి స్థిరపరచబడి సత్యమును అనుసరించి నడుచుకుంటే నేను బహుగా సంతోషించుచున్నాను అన్నాడు. మీరు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషమే లేదన్నాడు. కనుక దేవుణ్ణి సంతోషపెట్టి దేవుణ్ణి ఆనందింపజేసి జీవించడమే మన భక్తి జీవితానికి పరాకాష్ట. మన ప్రతి మూమెంట్ను బట్టి దేవుడు హ్యాపీగా సంతోషిస్తున్నాడు అనుకో, ఇంకా అంతకంటే గొప్ప భక్తి ఇంకేమున్నది? ఇంకా అంతకంటే మనం దేవునికి చేసేది ఏది లేదు. కనుక ఆ సర్వలోక జగద్రక్షకుడు సత్యవంతుడైన యేసునాథుని జన్మదిన శుభములు ఆశీర్వాదములు సమృద్ధిగా ఈ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.